రాష్టంలో ఎంఆర్ఓలను మార్చేసినట్లుగా ముఖ్యమంత్రి వైఎస్ రెడ్డి ఎమ్మెల్యేలను మార్చేస్తున్నారని జనసేన జిల్లా అధ్యక్షుడు చెన్నారెడ్డి మనుకురంత్ రెడ్డి విమర్శించారు నెల్లూరు నగరంలోని మూడు నాలుగు ఐదు డివిజన్ల పరిధిలోని మైపాడు గేటు సెంటర్ నుంచి జనం కోసం జనసేన బాబుషూరిటీ భవిష్యత్ కు గ్యారెంటీ కార్యక్రమాన్ని వారు టీడీపీ నాయకులతో కలిసి నిర్వహించారు ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు ప్రభుత్వ వైఫల్యాలను వారికి వివరించారు ఈ సందర్భంగా రెడ్డి మాట్లాడుతూ మాజీ మంత్రి నగర ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ పై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు ఆయనకి ఇరవై నాలుగు గంటలు పవన్ కళ్యాణ్ గురించి మాట్లాడడమే పనిగా పెట్టుకున్నారని అన్నారు ఉద్యోగస్తులందరూ రోడ్లపైకి వచ్చి ధర్నా చేస్తుంటే వారి గురించి మాట్లాడిన పాపాన అనిల్ పోలేదన్నారు వెంటనే పవన్ కళ్యాణ్ పై చేసిన వ్యాఖ్యలను ఉపసంహరించుకోవాలన్నారు అనిల్ క్షమాపణ చెప్పే వరకు ఒప్పుకోమన్నారు అనంతరం జనసేన నగర అధ్యక్షుడు సుజయ్బాబు మాట్లాడారు ఎమ్మెల్యే వ్యాఖ్యలు వినే పరిస్థితిలో నెల్లూరు ప్రజలు లేరన్నారు ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా కార్యదర్శి షేక్ ఆలియా జనసేన మూడు నాలుగు డివిజన్ల అధ్యక్షులు శ్రీకాంత్ అనుదీప్ తెలుగుదేశం పార్టీ మూడు నాలుగు ఐదు డివిజన్ల అధ్యక్షులు నాయకులు టీడీపీ జనసేన నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు మూడో డివిజను నాలుగో డివిజన్ పరిధిలో ఉన్న మైపాడ్ గేట్ సెంటర్ దగ్గర నుంచి జనం కోసం జనసేన కార్యక్రమం అదేవిధంగా భవిష్యత్తు గ్యారంటీ కార్యక్రమం జనసేన పార్టీ టీడీపీ కలిసి ఉమ్మడిగా ఈరోజు చేశాము జనసేన పార్టీ టీడీపీ గత ఒకటిన్నర సంవత్సరం నుంచి కూడా గడప గడపకు వెళ్ళి ఈ వైసీపీ వైఫల్యాల మీద మాట్లాడుతూనే ఉన్నాము ప్రజలకు వివరిస్తూనే ఉన్నాము ఎక్కడికి వెళ్ళినా కానివ్వండి ప్రజలు ఒకటే కోరుకుంటున్నారు వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకుంటున్నారు ప్రజలు మాకు ఇంక ఈ వైసీపీ పాలన వద్దు అని కోరుకుంటున్నారు అదేవిధంగా ప్రజలు మాకి వైసీపీ ఎమ్మెల్యేలు వద్దు మాకీ వైసీపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వద్దని ప్రజలు కోరుకుంటున్నారు ఎందుకంటే ఈ నాలుగున్నర సంవత్సరాల్లో మేము పడిన కష్టాలు చాలు మాకు ఇంకా మాకు కావాల్సింది ఒక మంచి ప్రజాప్రభుత్వం కావాలని కోరుకుంటున్నారు ముఖ్యంగా చూస్తే ప్రజలు కూడా జనసేన పార్టీ టీడీపీ ఈ ఉమ్మడి కలయికని కోరుకుంటున్నారు రాబోయే రోజుల్లో కూడా జనసేన పార్టీ టీడీపీ ఉమ్మడి అభ్యర్థి ఎవరైనా గెలిపించుకుంటాము ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చేటట్టు ప్రభుత్వాన్ని తీసుకొని వచ్చేటట్టు మా వంతు మేము కృషి చేస్తామని చెప్పి కూడా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నారు నిజంగా ఎందుకంటే ఎక్కడ చూసినా ఈ వైసీపీ పాలనలో దౌర్జన్యాలు దోపిడీలు ఎక్కడ చూసినా కష్టాలు కన్నీళ్ళు తప్ప ఏమీ లేదు నిజంగా చూసుకుంటే మనము నెల్లూరు జిల్లాలో ఒకరి కాదు ఇద్దరి కాదు ముగ్గురు వైసీపీ ఎమ్మెల్యేలు పార్టీ వీడినారంటే పార్టీ ఎత్తిపోయిందనే అర్థం ఎందుకంటే అంత వ్యతిరేక ప్రజల్లో ఉందని వాళ్ళే ముందే గమనించారు అదేవిధంగా ఇప్పుడు కూడా వాళ్ళ జిల్లా అధ్యక్షులు కూడా పోటీ చేస్తారా చేయరా అని చెప్పి ఒక టాక్ నడుస్తుందంటే పార్టీ వైసీపీ పార్టీ పరిస్థితి ఎంత దారుణంగా ఉందో అందరు కూడా అర్థం చేసుకోవాలి ప్రజల్లో అయితే పూర్తిగా వ్యతిరేకం వచ్చేసింది ఒక ఎంఆర్ఓల్ని మార్చినట్టు ఎమ్మెల్యేలు మార్చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి కేవలం ఎమ్మెల్యేని మార్చేస్తే గెలిచిపోతామనే ఊహల్లో ఉన్నారు కానీ నిజంగా జగన్మోహన్ రెడ్డి చిన్న విషయాన్ని మర్చిపోతున్నారు ప్రజలు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డినే మార్చేయాలి మనం అని చెప్పి కోరుకుంటున్నారు అదేవిధంగా లోకల్గా ఉన్న ఎమ్మెల్యేలు కూడా వైసీపీ ఎమ్మెల్యేలు కూడా మార్చాలి అని చెప్పి కూడా కోరుకుంటున్నారు ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం మీదే ప్రజలు ఎంతో అసంతృప్తిగా ఉన్నారు ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నాం అదేవిధంగా ముఖ్యంగా చూసుకుంటే ఈరోజు కూడా నేను కౌంటర్ ఇవ్వాల్సిన సందర్భం వచ్చింది ముఖ్యంగా కూడా మేము ఎంతో ఉందాధారంగా రాజకీయాలు చేస్తాము మేము ఎవరిని కూడా వ్యక్తిగతంగా విమర్శలు చేయము కానీ ఒకరు మాట్లాడినప్పుడు దానికి కంపల్సరీగా కౌంటర్ ఇవ్వాల్సిన బాధ్యత మాకుంది కాబట్టి ఈరోజు మేము మాట్లాడుతున్నాము ఈరోజు పొద్దున్నే మా దగ్గరికి ఎవరు వచ్చి అనిల్ కుమార్ గారు ఏదో మాట్లాడారు సీట్ ఎవరికి వస్తుందో మీరు ముందర తేల్చుకోండి అని చెప్పి మాకు మేము పొత్తుల్లో ఉన్నప్పుడు ఎవరైతే ఉమ్మడి అభ్యర్థిని మాకు మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఎవరినైతే నిర్ణయిస్తారో వాళ్ళని తప్పకుండా మేము గెలిపించుకుంటాము ఎందుకంటే మీరు ఒకటే గమనించాలి ఈ పొత్తు ఉండేది కూడా జనసేన పార్టీ టీడీపీ కలయిక ఈ పొత్తు కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసం ప్రజల పక్షాన్ని నిలబడి వాళ్ళ కండగా నిలబడడానికే మేము ఈ పొత్తు పెట్టుకున్నాము దీన్ని ముఖ్యంగా మీరు గమనించాలి అదేవిధంగా మీరు అనుకోకూడదు ఇద్దరం కలిసి అసెంబ్లీకి వేరే వేరే నియోజకవర్గాల నుంచి వెళ్ళచ్చు అదేవిధంగా అనిల్ కుమార్ గారు మీ ఇంకో అసెంబ్లీ నుంచి ఒకరు లేకపోతే పార్లమెంట్కి ఒకరు కూడా వెళ్ళొచ్చు కదా మా సైడ్ నుంచి అదేవిధంగా మా దగ్గర నుంచి ఎవరెవరు వెళ్తారనే దాన్ని మీరు ఆపేసుకొని మీ మీ ఎమ్మెల్యేలు ఎంతమంది పార్టీలు ఏం వైసీపీ నుంచి మారుతున్నారో దాని గురించి దృష్టి పెట్టండి ఎందుకంటే రాష్ట్రంలో ఒకటే అంటున్నారు మాకు నోమోర్ వైసీపీ అంటున్నారు ముఖ్యంగా నెల్లూరు సిటీలో కూడా మాకు నోమోర్ అనిల్ అనే నినాదనమే మొత్తం ప్రతి ఒక్కరి దగ్గర కూడా వినపడుతుంది నిజంగా మేము ఒకటిన్నర సంవత్సరం నుంచి గడప గడపకెళ్తే ప్రజలు చెప్తున్న కష్టాలు వింటుంటే మాకు నిజంగా కడుపు తరుక్కోబోతుంది నిజంగా ఒకటే చెప్తున్నాం ప్రజలు కూడా ఆలోచించాలి ఎందుకంటే ఈరోజు మనం ఎక్కడ చూసినా కానీ అంగన్వాడీ వర్కర్స్ కానివ్వండి ధర్నా చేస్తున్నారు అదేవిధంగా మున్సిపల్ కార్మికులు ధర్నా చేస్తున్నారు కాంట్రాక్ట్ ఉద్యోగస్తులు ధర్మా ధర్నా చేస్తున్నారు ఎంప్లాయీస్ కూడా రోడ్లోకి ఎక్కి ధర్నా చేస్తున్నారు మాకు మీరు ఇస్తున్న జీతాలు మాకు సరిపోవటం లేదు అదేవిధంగా మీరు జీతాలు మాకు సకాలంలో ఇయటం లేదని వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఆడుదాం ఆంధ్ర అని చెప్పి ఒక క్రికెట్ ఆడుకుంటున్నారు నిజంగా ప్రజల్ని ఎంత చిన్న చూపు చూస్తున్నారు అనేది కూడా ప్రజలు గమనిస్తున్నారు నిజంగా ఒక పక్కనైతే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ముఖ్యమంత్రి పదవిలో ఉండి రోజా మంత్రికి క్రికెట్ ఎలాగా ఆడాలో నేర్పిస్తున్నారు క్రికెట్ బ్యాటింగ్ ఎలా ఆడాలో నేర్పిస్తున్నారు ప్రజలు ఒకటే ఆశ్చర్యపోతున్నారు ప్రజలు కూడా వాపోతున్నారు పొరపాటున ఏమన్నా జగన్మోహన్ రెడ్డి గారు రోజాకేం క్రికెట్ నేర్పిస్తున్నారు క్రికెట్ ఎలా ఆడటమో మా నెల్లూరులో మా అనిల్ కుమార్ గారేమో రోజాకేమైనా క్రికెట్ బెట్టింగ్ గురించి నేర్పిస్తారని చెప్పి ప్రజలందరూ కూడా వాపోతున్నారు నిజంగా ఒకటే ఆలోచించాలి ప్రజలు ఇంత కష్టపడుతుంటే ఇలాంటి మీరు ఈరోజు ఆడుతూ మాంత్రాన్ని పెట్టి పాల్గొంటుంటే కూడా ప్రజలు కూడా ఎంతో చీదరించుకుంటున్నారు నిజంగా ప్రజా సమస్యల మీద మీరు మాట్లాడండి ప్రజా సమస్యల మీద పోరాడండి దీని మీద వదిలేసి మీరు ఇష్టం వచ్చినట్టు చేస్తే మాత్రం ప్రజలు మిమ్మల్ని క్షమించారు ఈసారి డిపాజిట్లు కూడా వైసీపీకి రాదని చెప్పి కూడా ప్రజలు ఒక నిర్ణయానికి వచ్చేస్తున్నారు తప్పకుండా జనసేన పార్టీ టీడీపీ పార్టీ పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి ఎవరినైతే ఉమ్మడి అభ్యర్థిగా ప్రకటిస్తారో తప్పకుండా వాళ్ళందరినీ గెలిపించుకునేటట్టు మేమందరం కూడా కలిసి పోటీ చేస్తాం అదే విధంగా కలిసి అందరూ కూడా గెలిపించుకునేటట్టు మా వంతు మేము ప్రయత్నం చేస్తాం ఎందుకంటే రాష్ట్రానికి ఎంతో ముఖ్యం ఈ జనసేన పార్టీ టీడీపీ కలిసి ఆ ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఎందుకంటే ఎవ్వరు కూడా ఈ వైసీపీ మైండ్ గేమ్స్లో కూడా ఎవరు పడరు అది మాత్రం నేను తెలియజేసుకుంటున్నాను ఇంకోటి ముఖ్యంగా ఒకటే చెప్పుకుంటున్నారు ఒక చిన్న లాజిక్ అనిల్ కుమార్ గారు ఈరోజు మిస్ అయినారు ఏంటంటే అమెరికా అమెరికా అంటున్నారు కానీ నేను నెల్లూరు నుంచి అమెరికాకి వెళ్ళి అమెరికాలో వ్యాపారాలు చేసుకుని వెనక్కి వచ్చాను కానీ అమెరికా నుంచి ఇక్కడికి రాలేదు నేను రెండు వేల పంతొమ్మిది నుంచి ఓడిపోయినా కానీ పార్టీలో ఓడిపోయినా కానీ పోయినసారి గతంలో నేను ఎమ్మెల్యేగా పోటీ చేసి ప్రజల ప్రజలపక్ష నిలబడి పోరాడుతూనే దాదాపు జనసేన తరపు నుంచి రెండు వందల యాభై కార్యక్రమాలు రెండు వేల పంతొమ్మిది నుంచి మేము చేసుకుంటూనే ప్రజల ప్రజలపక్ష నిలబడి పోరాడుతూనేం అది కరోనా సమయంలో అందరికంటే ఎక్కువ మేమే కూరగాయలు పంచడం కానివ్వండి అదేవిధంగా ఫుడ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం కానివ్వండి మాస్కులు శానిటైజర్లు అదేవిధంగా ఆక్సిజన్ సిలిండర్లు కూడా అందించాం ఎక్కడ ఎవరికి ప్రజా సమస్యలు ఉంటే అక్కడ పోరాడుతూనే ఉన్నాం జనసేన పార్టీ తరపు నుంచి మేము ఇది కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నాం మీరు కావాలంటే ఇది ఆన్ ద రికార్డ్ కావాలంటే మీరు గూగుల్లో చెక్ చేసుకోండి ట్విట్టర్లో చెక్ చేసుకోండి ఎక్కడన్నా చెక్ చేసుకోండి మేము ప్రజలపక్షాన్ని నిలబడి పోరాడుతూనే ఉన్నాం పోరాడుతూనే ఉంటామని కూడా మేము ఈరోజు మేము తెలియజేసుకుంటున్నాం ముఖ్యంగా ఇంకొకటి కూడా మీరు గమనించుకోవాలి రాబోయే రోజుల్లో మాత్రం తప్పకుండా ప్రజాప్రభుత్వం వస్తుంది తప్పకుండా జనసేన పార్టీ టీడీపీ తప్పకుండా అధికారంలోకి వస్తుంది అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారు ఏ నిర్ణయం తీసుకుంటారో మేము కలిసి దాన్ని అందరూ కూడా పాటిస్తామని తెలియజేసుకుంటున్నాము నాకు నారాయణ గారికి ఎంతో మంచి అండర్స్టాండింగ్ ఉంది ఎవరికి సీట్ ఇచ్చినా కానీ మేము ఒకరినొకరు గెలిపించుకుంటాము అది ఏ నిర్ణయమైనా కానీ తప్పకుండా అందరూ కూడా మేము కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా పాటిస్తాము తప్పకుండా వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ కోసం ప్రతి ఒక్కరం కూడా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను జై హింద్ జై జన్సే అందరికీ నమస్కారం ఈరోజు మేం జనం కోసం జనసేన కార్యక్రమంలో భాగంగా ఈరోజు నెల్లూరు నగరంలో మైపాడు గేట్ సెంటర్ నుంచి ఈరోజు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులతో కలిసి జనం కోసం జనసేన కానీ వారి భవిష్యత్తు గ్యారంటీ ప్రోగ్రాం కానీ చేసుకుంటూ ప్రజలకి ప్రభుత్వం పైన ఉన్న అసహనాన్ని ప్రభుత్వం చేస్తున్న వైఫల్యాల గురించి వివరిస్తూ రావడం జరిగింది అదేవిధంగా ఈరోజు ఇక్కడి నుంచి చూసుకుంటే ఇందాక మా అనిల్ అన్న ఏదో మళ్ళీ మాట్లాడాలంట ఈరోజు ఈరోజు ఉదయం నుంచి ఇద్దరి గురించి మా జిల్లా అధ్యక్షులు మనుక్రాంతి గారి గురించి కానీ నారాయణ గారి గురించి కానీ ఆయన వ్యాఖ్యలు చేశారు దయచేసి మీ వ్యాఖ్యలు మరొకసారి కట్టి పెట్టండి మీరు మాట్లాడే మాటలు విని పడే స్టేజ్లో ఈరోజు నెల్లూరు జనాలు లేరు ఎందుకంటే ఇటువంటి రాజకీయాల్ని చూసి చూసి ప్రజలు కూడా విసికెత్తిపోయి ఉన్నారు తర్వాత మీరు ఇందాకన్నారు పాతి కోట్లు ముప్పై కోట్లు ఇచ్చి స్టార్ ప్యాకేజ్ ఇస్తారని చెప్పి ఏదో మాట ఇంకొకసారి ఇటువంటి పిచ్చి కోతలు కానీ నీ నోట్లో నుంచి కానీ వస్తే ఎటువంటి పర్యావసరాలు ఎదుర్కొంటావో నీకు తీవ్రంగా ఉంటుందని చెప్పి మరొకసారి తెలియజేస్తున్నాను నిన్ను పట్టించుకోకపోతే నీకు టికెట్ రాకపోతే నువ్వు ఆ కాన్స్టిటెన్సులు ఈ కాన్స్టెన్స్ తిరుక్కుంటూ అసమ్మతి వర్గాన్ని అంతా ముందరకేసుకొని నీకు టికెట్ వస్తో లేదో అన్న పరిస్థితుల్లో ఈరోజు నీ పరిస్థితి ఉంది ఇటువంటి పరిస్థితి నీ పరిస్థితి పెట్టుకొని మనకింద ఉండే నలుపు మనకు కనపడదంట పక్కోళ్ళ గురించే మనం మాట్లాడుకుంటూ ఉంటాం అటువంటి పరిస్థితిలోనే ఈరోజు మీరున్నారు ఒక్కసారి మీరు ఏం చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించండి అదేవిధంగా ఇక్కడ నెల్లూరు నగరంలో కూడా ఇక్కడ మీ మీద పోటీ చేయాలనుకుని మీరు చెప్పే వ్యక్తులు కూడా డబ్బులు ఇస్తే తీసుకునే పరిస్థితుల్లో లేరు ఎవరు వాళ్ళందరూ వారు స్వచ్ఛందంగా ముందరకొచ్చి పార్టీ కోసం కష్టపడుతున్న నాయకులే మా సైడ్ ఉన్నారే తప్ప ప్రజల్ని దోచుకునే నాయకులు మీ వైపు ఉన్నారు మీరు ఇరవై నాలుగు గంటలు అటువంటి నాయకుల్ని మీ వెనకాల చేర్చుకొని మీరు అటువంటి నాయకులుగా మారి ఈరోజు ప్రజల్ని దోచుకు తిండి అందరి పరిస్థితి అలాగే ఉందని చెప్పి మీరు అనుకుంటూ ఉన్నారు మరొకసారి చెప్తున్నాం పవన్ కళ్యాణ్ గారి జోలికి గాని ఇంకొక మారు గాని మాట్లాడితే పద్ధతిగా ఉండదని చెప్పి తెలియజేసుకుంటాం సెలవు తీసుకుంటాను జైన్ జయ జయనసేన జనసేన టీడీపీ అభ్యర్థిగా జనసేన తరఫున మనుక్రాంత్ రెడ్డి గారు జిల్లా అధ్యక్షులు సుజయ్ బాబు గారు నగరాధ్యక్షులు వీళ్ళిద్దరూ మా మూడోడు జన మైపాటి గేట్ దగ్గరకు వచ్చారు అందరికీ ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు అనిల్ కుమార్ యాదవ్ మీరు ఎక్కడ ఏ అభ్యర్థిని నిలబెట్టినా మీ ఎవరు అభ్యర్థి అనేది కూడా ఇంకా ఖరారు కాకుండా ఉందన్నారు మాకు అభ్యర్థిని ఎప్పుడో నారా చంద్రబాబు నాయుడు గారు ఖరారు చేశారు మేము నారాయణ సార్ గారి తరపున తిరుగుతున్నాము జనసేన టీడీపీ కలిసి ప పనిచేస్తుంది ఈసారి పవన్ కళ్యాణ్ గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కలిసి పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి ఈ రాజు ఈసారి అనిల్ కుమార్ కాదు కాదు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా పెట్టే బేడ సర్దుకొని పోవాల్సిందే కాబట్టి ఇప్పుడు మేమందరం కలిసి జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా చందన అండ్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ పదకొండవ తేదీ నుండి క్రిస్మస్ న్యూ ఇయర్ సంక్రాంతి సందర్భంగా బుక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో ఆవురా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు ప్రతి వెయ్యి రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి బంపర్ డ్రాలో రెండు టాటా టియాగో కార్లు డ్రాలో ఐదు స్పోర్ట్ బైక్స్ డైలీ డ్రాలో నూట అరవై ఐదు గృహోపకరణాలు గెలుపొందండి ఒకవేళ ప్యూర్ లెనిన్ శారీస్ రెండు వేల నాలుగు వందల త్రిపుర పట్టు శారీస్ ఎనిమిది వందల డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ రెండు బాయ్స్ ఫుల్ సోట్స్ ఎనిమిది వందల రూపాయలకే రెండు ట్విల్స్ షర్ట్స్ బ్రాండెడ్ మన్స్ వేర్ పై బై టూ గెట్ టూ బై వన్ ట్వంటీ ఫైవ్ సూటింగ్ అండ్ షర్టింగ్ పై అప్ టు థర్టీ నైన్ పర్సెంట్ డిస్కౌంట్ సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందనా బ్రదర్స్ నెల్లూర్